మొట్టమొదటి జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు, కుడివైపు ఏమో శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. కుడివైపు అండి కమాయిష జూనియర్ వీర నరసింహారెడ్డి, తెలంగాణ గిత్త. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని కేశవరెడ్డి గారు అని కమేష్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు జత 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. 1,00,000 రూపాయలు మద్దిరెడ్డి భాస్కర్ గారి కట్ట కట్ట కట్ట. మొత్తం 10 కట్టల కొత్త కరెన్సీ పచ్చ నోట్లు. ఆహా! జతకు జతకు కాంపిటీషన్. ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు. రెండవ జత వారు బయలుదేరొచ్చి గాడి కట్టుకొని బట్టి రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు! నా ట్రాక్టర్ కొంచెం సైడ్ పెట్టుకోను.
నా నుంచి ఎన్నికరానా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏయ్ ఇద్దరు రౌండ్ జరుగు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఏమో నంద్యాల జిల్లా, రైట్ సైడ్ ఏమో కడప జిల్లా అండి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
గాలించి వీడియో ఉంది చూడండి మన ఛానల్లో, లైవ్లో ఉంటాం.
పోరాడాలా కేకలు. ఆహా! ఆహాహాహాహా! ₹1,00,000, 10 కట్టలు. కట్టా కావాలన్నా పోరాటం చేయాలి ఇవాళ. ఆహా! కేక రావాలా, విజయ్ కేకలు. ఆహా! బాబు ట్రాక్టర్ అంటే పక్క పెట్టుకోమా నువ్వు, ఆ చివరికి వెళ్ళిపోయి సైడ్ పెట్టుకోపో.
అన్న జైనిక అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం.
కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఖమ్మం షట్గా. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. మూల పెద్దమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు మళ్ళా మన గ్రామంలో సందడి నెలకొల్పాలంటే 5 సంవత్సరాలు వేచి చూడాలా. ఆహా! పోరాడాలా, విజయ్ కేకలు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూష వాహనుడు, శూలబాణ భుషంగ భూషణుడు, త్రిపునాశక రక్షకుడు శివుడు, పెద్దమ్మ తల్లి పూనకాలు ఇవాళ. కొట్టు. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. సందడి సందడి. ఆహా! ఆహా! కథ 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 కథ. అబ్బో, పెట్రోల్ లేకుండా కూడా మంట మండుతుంది. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు ట్రాక్టర్ కొంచెం వెనక్కి పెట్టుకో, లేకుండా చివరి పెట్టుకో, ఇబ్బంది కదా వాళ్ళకి. బయట పెట్టుకో, మన ఇబ్బంది అవుతుంది, మనం చెప్తూనే ఉన్నాం రెండు బాబు. ఆహా, పోరాడాలా? గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి జాయింట్ సెక్రటరీ అయినటువంటి గౌరవ ఆరికేట్ల శివారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. అల్లేరు వాస్తవ్యులు ఒంగోలు జాతి పశుపక్షులైనటువంటి పెద్దలు మాతుల పెద్ద పుల్లారెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు కేకలు. మంచి కాంపిటీషన్ జతలున్నాయి ఇవాళ. జతకు జతకు కాంపిటీషన్. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు బయలుదేరి రావాలంటే వచ్చి కాడి కట్టుకోవాలా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెళ్లిమూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు బయలుదేరి రావాలండి. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ 7 జతలున్నాయి. చివరి జత వరకు కూడా కాంపిటీషన్ అండి. ఆహా, సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే. Once repeat, history repeat. Petrol లేకుండా కూడా ఈ పొద్దు డబ్ల్యూ మంట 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 పుట్టాలా?
చిన్న రెండు చేతులు లేవా? కమయ్యనా చేతులు ఇక్కడ ఎత్తుకో. ముంబై ముంబై చెన్నైకి రా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! మరి గట్టిగా కేకలేస్తే విజిల్స్ కొడతా చివరికి వెళ్ళిపోతారు. గట్టిగా కేకలు. సందడి సందడి. ఆహా! చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు. సందడి సందడి. ఆహా! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కేశవరెడ్డి గారు, సమయం అంటే మీకు 5 నిమిషాలు ఉన్నది. గౌరవ పెద్దలు ఆర్కే కృష్ణారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. అఖిల భారత ఒంగోలు జాతి జాయింట్ సెక్రటరీ అయినటువంటి పెద్దలు. ఆహా! విజయశ్రాల కేకలు చప్పట్లు. మార్తల పెద్ద పుల్లారెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అని నయనాలప్ప పుణ్యక్షేత్ర దేవస్థాన కమిటీ నిర్వాహకులు.
ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు! సందడి సందడి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. మరి సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు బయలుదేరి రావాలండి. బాబు సున్నమేష వాళ్ళు కారు తీసుకొని రెడీగా ఉండాలి మీరు చివరి మినిట్ లో. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు! ఆహా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం నుంచి ఖాళీ కట్టుకోవాలన్నా 5 నిమిషాలు అనగానే ఖాళీ కట్టుకోవాలా? వాతావరణం చేంజ్ అవుతుంది. దయచేసి సహకరించాలా? మిగతా జతల వారిని కూడా ఉద్దేశించుకోవాలా? కొన్ని చినుకులు ఉంటే కూడా ఇబ్బంది అవుతుంది. సహకరించాలా ఆర్ఆర్ బుల్స్ వారు? వచ్చి ఖాళీ కట్టుకోవాలి. ఆహా! కేకలేయాలా? జనాల్లో స్పందన కేకలు! ఆహా! ఆహాహాహా! వీర నరసింహారెడ్డి లెఫ్ట్ సైడ్ 2 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు! ఆహా! కట్ట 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 కట్ట. పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్.
ఆర్ఆర్ బుల్స్ వారు రావాలి. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కొట్టు. 30 సెకండ్లు అనాఖరా. ఆహా! 20. అది 5. తాడు పెట్టు బాబు, తాడు. రాను. మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు కాల వ్యవధి పూర్తయ్యేసరికి 11 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 12వ రౌండ్లో 123 అడుగుల 2 ఇంచులండి. అనగా 2873 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.